యాదాద్రి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా కొండ కింద లక్ష్మీ పుష్కరిణిని ఏర్పాటు చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆలయ ఉద్ఘాటన అనంతరం కొండపైన ఉన్న విష్ణు పుష్కరిణిని స్వామివారి కైంకర్యాల కోసం మాత్రమే వినియోగిస్తున్నారు. సంతానం లేని దంపతులు స్వామివారి సన్నిధిలోని విష్ణు పుష్కరిణిలో స్నాన సంకల్పం చేసిన పక్షంలో సంతానం కలుగుతుందని విశ్వాసం. ఆ ఆచారాన్ని పునరుద్ధరించి విష్ణు పుష్కరిణిలో భక్తులు స్నానాలు ఆచరించేందుకు అవకాశం కల్పించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. పుష్కరిణిలో నీటిని నింపి ఈ నెల పదకొండున స్వాతి నక్షత్రం రోజున ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అందుబాటులోకి తీసుకొస్తారు. గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు విష్ణు పుష్కరిణిలో ఉచిత స్నానాలకు అనుమతిస్తారు. గిరి ప్రదక్షిణ చేయని, టికెట్ కొనుగోలు చేయని భక్తులు పుష్కరిణి జలాలను శిరస్సుపై చల్లుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పుష్కరిణిలోకి చెత్తా చెదారం చేరకుండా, కోతులు దూకకుండా భక్తులకు పరిశుభ్రమైన నీటిని అందించేందుకు స్నానం ఆచరించిన భక్తులు దుస్తులు మార్చుకునేందుకు గదులు ఏర్పాటు చేయనున్నారు.